అదేవిధంగా సర్పంచ్ మరియు ఉప సర్పంచ్ ఈ జతని ప్రారంభించబోతున్నారు. సీనియర్ డ్రైవర్ మోర్తాల నాగిరెడ్డి, మల్కాపురం మన ఏరియా. అతను గత 20 సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్ లో ఉండి ఎన్నో విషయాలకు అతను ముందుండి ప్రధాన పాత్ర పోషించారు.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుగులోతు నరసింహనాయక్ గారు, నక్కగూడెం, రుద్రాచలం భద్రాచలం గిత్తలు ప్రదర్శనలో ఉన్నాయి. 250 అడుగుల దూరాన్ని 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుగులోతు నరసింహ నాయక్ గారు, నక్కగూడెం, చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. రుద్రాచలం భద్రాచలం. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 9 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
11 జత పోటీలో ఉన్నాయి. 12 జతగా కేఎంకే బుల్స్ కళ్యాణ్ మణికంఠ గారు బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా రెడీగా ఉండాలి. రెండు పళ్ళు విభాగంలో ఇప్పటి వరకు ముగ్గురు రైతు సోదరులు పేర్లు నమోదు చేసుకున్నారు. వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. కావండి, ఒక 5 నిమిషాల్లో డ్రా చేస్తామండి.
ఇచ్చేయన్నా.
రెండు పళ్ళు విభాగానికి
సరే వస్తాను.
పేరు నమోదు చేసుకోవాలి వచ్చి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 19 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 29 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుగులోతు నరసింహనాయక్ గారు, నక్కగూడెం, చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా, రుద్రాచలం భద్రాచలం గిత్తలు. ఆహా! కేక, హా, హా, హా. చప్పట్లతో, ఏళ్ళతో.
5 నిమిషములున్నది. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 1 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గంటా జ్యోతిబాబు గారు కోర్టులోకి రావాలయ్యా. కేఎంకే బుల్స్ కడియ మణికంఠ గారు బయ్యారం, క్రోసూరు మండలం పల్నాడు జిల్లా రావాలి. జత 12 జత రావాలి, 12 జత రావాలి. 12 రెండు పది విభాగంలో పేరు నమోదు చేసుకోవాలి. 6 నిమిషములున్నది. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 22 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషములున్నది. 3 నిమిషములున్నది.
2 నిమిషములున్నది. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా ఏమంటే రోడ్డు మీద మోటార్ సైకిల్ గారంటే బస్సు వస్తుందంట, సహకరించి కొంచెం ముందు పార్కింగ్ చేసుకోండి. వచ్చే రౌండ్ 8వ రౌండ్. ఆహా! మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుగులోతు నరసింహ నాయక్ గారు, నక్కగూడెం, రుద్రాచలం, భద్రాచలం. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. మధ్యలో శివారెడ్డి గారు సింహాచలం. కేఎం కేబుల్స్ కడియం మణికంఠ గారు బయ్యారం, క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత రావాలి. పోరాడాలా? 30 సెకండ్లు.
30 మినిట్స్ బా.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మినిట్ సెకండ్ హలో సెకండ్ అయితే హో జాతాను అసలు యాత ఆతికి నేను అమ్మో కరెంట్ షాక్.
సమయం పూర్తయినది, సమయం పూర్తయినది.
అయిపోయిందిరా టైం. పోదాం పారంగా.
వెంకటేశ్వర గారు, మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుగులోతు నరసింహనాయక్ గారు నక్కగూడెం వారి జత రుద్రాచలం భద్రాచలం జత లాగిన దూరము 8 రౌండ్లు పూర్తి చేసుకుని 2000 అడుగులు, 2000 అడుగులు.
కట్ చేసావా?
కట్ చేయాలి.
అయిపోయింది స్కోర్ చెప్ప.
అయిపోయింది. నాన్న ఫోన్ చేస్తున్నాను.